ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో కృష్ణమూర్తి గారిది. దాంట్లోకి వెళ్ళే కంటే ముందు ఒక చిన్న పాట వాయిస్తే గెస్ట్ చేయండి, చూద్దాం. సో కృష్ణమూర్తి ఒక తత్వ విచారణ చేసిండు. మీరు ఆలోచించండి, don't come to any conclusion. నమ్మడాలు నమ్మకపోవడాలు అనే విషయం పక్కన పెడితే, ఎవరో కృష్ణమూర్తిని అడిగారు. I think this meeting world was held in Mumbai. ఏమడిగారు తెలుసా టైసన్? దేవుడు ఉన్నాడా? సూటిగా ఆన్సర్ చేయండి అంతే. చూద్దాం. So kindly
Does God exist or not?
kindly give us answer straight. God ఉన్నాడా లేడా? సూటిగా ఆన్సర్ చేసిండు, సోది లేకుండా కృష్ణమూర్తిని అడిగారు. సో ఇప్పుడు ఉన్నాడు లేడని వాదులాడడం కాదు, కృష్ణమూర్తి విచారణ చేస్తున్నాడు దాని మీద. ఇప్పుడు ఎవరైతే వింటున్నారో వాళ్ళు విచారణ చేయండి. నేను కృష్ణమూర్తి చెప్పిన దాన్ని తెలుగులో చెప్పే ప్రయత్నం చేస్తున్నా, నేను విచారణ చేస్తున్నా, నాకు క్లారిటీ ఉంది. నేను చివరిగా నా స్టాండ్ చెప్తాను.
Yes or no?
Yes or no.
If yes, how best to realize Him
ఒకవేళ ఎస్ అయితే, ఒకవేళ ఉన్నాడు అనుకుంటే అతన్ని ఎట్లా సాక్షాత్కారం చేసుకోవాలి కదా?
in this life? Only give a straight reply.
Straight reply.
How best to realize man throughout history, from the ancient Greeks.
Krishnamurthy ఏమంటున్నాడంటే, ఒకసారి హిస్టరీని పరిశీలిస్తే ఏన్షియంట్ గ్రీక్స్ నుంచి ఇప్పటి వరకు ఉన్న మనిషి ఈ కాన్సెప్ట్ని క్రియేట్ చేసుకున్నాడు. Somewhere he is believing that there is somebody exist who will take care of us time immemorial. అంటే అనంత కాలంలో మానవ జాతిని ఉద్ధరించడానికి, సమస్త ప్రాణకోటిని అవునో కాదో తెలియదు, మానవ జాతిని ఉద్ధరించడానికి ఎందుకంటే వీరికే ఉన్నాయి కదా లక్ష్యాలు, కోరికలు అట్లా. సో ఈ ఐడియా ఆఫ్ గాడ్ అనేది ఎప్పటి నుంచో ఉంది.
I'm not at all sure whether in the Upanishads and whether they mention God at all.
So ఉపనిషత్తుల్లో గాడ్ అనే దాన్ని మెన్షన్ చేశారో లేదో నాకు తెలియదని చెప్తున్నాడు ఆనెస్ట్గా.
Yes? Investigating. I'm not
Krishnamurthy ఒక మాట చెప్పాడు. కృష్ణమూర్తి గారి తరఫున నేను చెప్తున్నా, నేను ఈ విచారణ చేస్తూ మీరు ఏ ఏ దాన్ని దేవుడు అనుకుంటున్నారో నేను దాన్ని అటాక్ చేయడం లేదు అని చెప్తున్నాడు. ఎందుకంటే మనోభావాలు దెబ్బతీయడం ఎవరికి ఇష్టం ఉండదు. ఏ జ్ఞాని మనోభావాలు దెబ్బతీయడం, సత్యం చెప్తే మనోభావాలు దెబ్బతింటాయి. సో అందుకని నేను అటాక్ చేయడం లేదు మీ ఆలోచనల్లో, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అంటున్నాడు.
attacking God, denying God, attacking God,
yeah, అట్లనే నేను డినే కూడా చేస్తలేను. అంటే గాడ్ లేడు అనే దాన్ని కూడా నేను చెప్పడం లేదు. ఇద్దరు అటాక్ చేయడం లేదు, డినే చేయడం లేదు. Right,
denying God. But we are investigating whether there is such a thing as
Investigating, మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం. అసలు అది ఎట్లా ఉంది, అసలు ఉందా లేదా, ఉందా అనిపించడానికి కారణం ఏమిటి, లేదని ఎందుకు అనుకోవాలి, what is it అని అడుగుతున్నాడు.
God.
చెప్ప తాత చెప్పు.
Who invented God?
Who invented God అంటే క్వశ్చన్ ఎంత బాగుంది.
Did
అసలు ఎవడు దీన్ని ఆవిష్కరించాడు?
God invent us? Did God create us?
God మనిషిని సృష్టించిండా, మనిషిని క్రియేట్ చేసిండా, లేదా మనిషే గాడ్ని క్రియేట్ చేసిండా?
Hmm? Right?
What is it?
God, who is omnipresent,
అసలు ఇప్పుడు గాడ్ అంటే ఏమిటి? Description. Who is omnipotent, who who is omniscient,
potent, omniscience, eternal, merciful,
merciful, eternal. అంటే ఎవడైతే శాశ్వతమైన వాడో, ఎవడైతే నిరంతరం ఉండువాడో, అదే కదా దేవుడు అంటే. ఎవడైతే సర్వకాల సర్వవస్తులో ఒకేలా ఉంటాడో, ఎవడైతే సర్వ సర్వపాటు ప్రాణకోటికి ఆ శక్తిని ఇస్తున్నాడు, ఈ మంచి క్వాలిటీస్ అన్ని మనం గాడికి అట్రిబ్యూట్ చేస్తాం అంతే కదా. ఎటర్నల్, శాశ్వతంగా ఎవడైతే ఉంటాడో.
justice, all goodness.
తర్వాత అపారమైన కరుణ, అపారమైన దయ, అపారమైన ప్రేమ, ఇవన్నీ కదా దైవ లక్షణాలే కదా.
And if you say He has created us, then we are part of His image.
ఇప్పుడు ఒకవేళ అతను గనక మనిషిని క్రియేట్ చేస్తే అతని యొక్క లక్షణాలు ఉన్నవాడివే నువ్వు అవుతావు. ఇప్పుడు క్యాన్వాస్ ముక్క చింపినావు అనుకో, క్యాన్వాసే కదా అది. సముద్రంలో నీటిని కొంత బయటకు తీస్తే సముద్రపు నీరే ఉంటుంది కదా. తద్వారా ప్రయత్నం ఎందుకు? దాని యొక్క మూలం నుంచి బయటకు వచ్చిన ఒకానొక ఇమేజే నీవు. తద్వారా నీ నీ యొక్క జర్నీ ఎండ్ అయిపోవాలి. ఇది ఎట్లంటే క్యాన్వాస్ బయటకు వచ్చి నేను మళ్ళీ క్యాన్వాస్ చూడాలనుకో, అదే క్యాన్వాస్ కదా. అర్థమైంది నీకు ఇది?
We are part of Him.
You are part of him. ఒకవేళ దేవుడు ఉన్నాడు నువ్వు అనుకుంటే, దేవుడి యొక్క సృష్టి నీవు అనుకున్నప్పుడు నువ్వు వెతుకులాడటం మానే. ఎందుకంటే దాని సృష్టివే నీవు, దానికి సంబంధించిన అన్ని లక్షణాలు. ఎట్లయితే చిన్న విషయం చూడు టైసన్, ఒక మామిడి పండు దేవుడు అనుకో, దాని ద్వారా వచ్చిన ఇత్తనం నీవు అనుకో, ఆ ఇత్తనమే మామిడి పండు అవునా కాదా? ఆ ఇత్తనమే మామిడి చెట్టు అవునా కాదా? మళ్ళీ నువ్వు మామిడి చెట్టును సాక్షాత్కారం చేసుకోవాలి ఎందుకు అనుకుంటున్నావు? ఆ క్వాలిటీస్ అన్ని నీలోనే ఉన్నాయా.
కానీ నెక్స్ట్ బాంబు పేలుస్తాడు జరాగు.
That is, we are omniscient,
omni sign. తద్వారా ఏ ఏ క్వాలిటీస్ భగవంతునిలో లేదా గాడ్లో నువ్వు కరెక్ట్గా చూస్తున్నావో అవన్నీ నీలో ఉండి ఉండాలి, అవునా కదా?
ఉమ్. అవును.
ఇప్పుడు నేను మళ్ళీ వీళ్ళకి ఎగ్జాంపుల్ చెప్తే అర్థమవుతుంది. ఇది పేపర్, ఇది భగవంతుడు అనుకో, దీని ద్వారా క్రియేట్ చేయబడ్డ దాని నుంచి బయటకు వచ్చింది ఇది.
ఉమ్.
ఇప్పుడు ఈ రెండింటిని టెస్ట్ చేస్తే ఒకటే ఉంటుందా లేదా? Age, date, time, quality or whatever, size మారచ్చు అట్లా.
ఉంటుంది.
ఇది అర్థమైంది కదా ఫ్రెండ్స్?
generous, loving,
అంటే ఇప్పుడు మనమే దేవుడు.
అంతే కదా. నేను తీసినగా నేనే దేవుడిని అని. దేవుడు అంటే దేవుడని కాదు, ఆ లక్షణాలు ఉన్నవాడు అని. ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి ఉంటాడా? మనిషి మారుతున్నాడు. ముఖ్యమంత్రికి ఉన్న ఆ ప్రోటోకాల్ వల్ల ముఖ్యమంత్రి అవుతున్నాడు అంతే.
మరి దేవుడి లక్షణాలు ఏంటి?
ఇవే కరుణ, దయ, ఉదారత, ధర్మ పరిరక్షణ, ఇట్లాంటివన్నీ. అవన్నీ నీలో కూడా ఉంటాయి కదా, హండ్రెడ్ పర్సెంట్ నీలో కూడా ఉంది డిగ్రీస్.
కాకపోతే డిగ్రీస్లో ఎక్కువ తక్కువ.
సో ఆ డిగ్రీస్ నీలో నువ్వు కనుక్కుంటే సరిపోతుంది.
and eternal.
eternal, శాశ్వతం. ఒకవేళ దేవుడు శాశ్వతమైన ఒక స్వభావం గలవాడు అనుకున్నప్పుడు దాని నుంచి బయటకు వచ్చిన నీవు శాశ్వతత్వాన్ని కలిగే ఉంటావు. ప్రశ్న అనవసరం అంటున్నాడు. అయితే అయితే
You understand my question? Extraordinary entity.
if God created you అంటే ఒకవేళ దేవుడు నిన్ను సృష్టిస్తే he must be an extraordinary entity. అతని ఎవడో ఒక అద్భుతమైన వ్యక్తి, అంటే ఇట్లాంటి ఒక అద్భుతమైన సృజన చేసిన వాడు.
ఉమ్.
ఇప్పుడు ఒక గొప్ప పెయింటింగ్ వేయాలంటే ఒక గొప్ప పెయింటర్ ఉండాలి కదా.
Because he wants you to lead a terrible life.
బాగా వేసిండు. Because he wants to you to lead a terrible life. అంటే నువ్వు ఇట్లా పరమ నీచంగా బతకాలని ఆయన ప్లాన్ చేసి పుట్టించిందా? అట్లా అనుకోడు కదా, అట్లా అనుకోడు కదా. ఏ తండ్రి అయినా అనుకుంటాడు కొడుకు కష్ట కష్టాలు పడాలని. నువ్వు మంచి ఉద్దేశంతోనే పుట్టించింది, కానీ నువ్వు చెడు వైపు ఎందుకు వెళ్ళినావు? దానికి ఆన్సర్ తెలుసారా? నెక్స్ట్ చెప్తాడు పక్కా, చూడాల్సిన అవసరం లేదు. నీ ఆలోచన వల్ల నువ్వు భ్రష్టు పట్టినావు,
ఆలోచన, ఆ ఆలోచన ఇచ్చింది కూడా దేవుడే అంటాడు.
నిన్ను భ్రష్టు. అలాంటప్పుడు నువ్వు దాన్ని బాధపడాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఆలోచన చప్పా టప్పా ఉంటే దేవుడే కొట్టుకుంటున్నాడు కదా, నువ్వు ఎట్లా అనుకున్నా.
నేను ఇదే లాజిక్ చాలా మందిలో అడిగిరా.
You understand my question?
అర్థమైంది తాత, అర్థమైంది.
This.
If God made you, why are you like this అని అంటున్నాడు. ఒకవేళ దేవుడి ద్వారా మీరు బయటికి వస్తే, దేవుడి ద్వారా మీరు సృష్టించబడితే ఇట్లెందుకు పాడేరు మీరు? అంటే why is asking question.
You must be extraordinary human being.
You must be extraordinary human beings, mustn't you? అంటే మీరు చాలా అద్భుతమైన హ్యూమన్ బీయింగ్స్గా ఉండాలి. నిజానికి అందరూ అట్లే ఉండాలి. నేను ఒక చిన్న ఒక విచారణ చేస్తే చూడండి. ఇప్పుడు ఈ వీధిలో ఒకరికి ఇల్లు లేదు.
ఉమ్.
ఈ చుట్టుపక్కల ఉన్న డబ్బులు ఉన్న వాళ్ళందరూ కలిసి తలా రెండు రెండు లక్షలు వేసుకొని ఒక కోటి రూపాయలు చెప్పేసి ఇల్లు ఇప్పించచ్చు.
ఉమ్.
దైవ లక్షణం అది. మనిషి లక్షణం ఏంది? వాడిని కూడా లాక్కొని వాడి రోడ్డు మీద దూకాలి ఇప్పుడు, అంతే కదా.
అంటే ఎట్లుండాలి మనిషిని వాడు చూడరా, ఫుల్ ఆఫ్ జాయ్.
Full of
మనిషి అంటే ఎవడు? ఇప్పుడు చిన్నపిల్ల అంటే ఎవరు? Full of joy, excitement, full of delight. ఇవన్నీ ఉంటే మనం పిల్లల్ని ఎంజాయ్ చేస్తున్నాం. కృష్ణుడు ఎవడు? పిల్లవాడి లక్షణాలు కలిగి లేడా? Full of joy, full of delight, full of entertainment.
Delight అంటే డిలైట్.
Delight అంటే సచ్ డిలైట్ఫుల్ అంటే అసలు ఆహ్లాదకరం అంటే అది కూడా పాజిటివ్ వైబ్లో చెప్పేది. వెరీ డిలైట్ అంటే I'm such such delightful evening అంటే అసలు ఇంకా పేరు పెట్టడానికి వీలు లేకుండా చాలా ఆహ్లాదకరంగా ఎక్కడ మనసు లేకుండా గడిచిపోయింది అది, అట్లా కాంతివంతంగా. బట్ you are not అంటున్నాడు. ఏమైంది మీకు అంటే కదా, ఈ నగరానికి ఏమైంది?
joy, excitement, full of delight.
Delight, but you are not, you are not.
But you're not.
Why?
So either you have created God,
ఇప్పుడు నెక్స్ట్ రెండు నిమిషాలే కృష్ణమూర్తి గారు వీడియో పెడతా, తర్వాత మీరు తట్టుకోలేరు. Either you have created God or God has created. ఈ రెండింటిలో ఏదో ఒకటి కరెక్ట్ కదా. ఈదర్ దేవుడన్నా నిన్ను సృష్టించి ఉండాలి, లేదా నువ్వన్నా దేవుడిని సృష్టించి ఉండాలి.
నువ్వు
Okay,
or God has created you, created God.
ఇప్పుడు కృష్ణమూర్తి డిక్లేర్ చేస్తున్నాడు తన stand. If we if you examine very closely you have created God. సరిగ్గా నువ్వు ఎగ్జామిన్ చేస్తే నువ్వే సృష్టించినావు బాబు. దానికి కారణం చెప్తున్నాడు, సింపుల్ కామన్ సెన్స్. చూడు నెక్స్ట్ చెప్తాడు, ఇంకా చెప్పవలసిందే.
Right? In India, there are about, I was told there are about three hundred thousand gods and more.
భారతదేశంలో మూడు లక్షల పైచిలకు దేవతలు ఉన్నట్టు చెప్తారు, దేవుళ్ళు ఉన్నట్టు చెప్తారు, అంతే కదా. ముప్పై ఆరు వేల అని చెప్తారు, ఏదో ఉంటుంది లెక్క.
<laughs>
చిద్విలాసం.
Huh? Every local person has his own god.
ప్రతి ఊర్లో ప్రతి వీధిలో వాళ్ళ వాళ్ళ సొంత గాడ్లు ఉన్నారా లేదా? గాడ్స్, గాడ్ కాదు, గాడ్స్ ఉన్నారు. Okay right.
So, sirs, we have created God.
తద్వారా నువ్వే సృష్టించిన. ఒకవేళ గాడ్ ఒక్కడే ఉండింటే ఒక్కడే ఉంటాడు. ఇప్పుడు ఆకాశంలో పది మంది గాడ్స్ ఉండి ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని, రిలీజన్, తద్వారా there is no more gods. ఇంకా ఇప్పుడు ఒక స్టేట్ ఉందనుకో, ఒకటే ముఖ్యమంత్రి ఉంటాడు. దేశం ఉంటే ఒకటే ప్రధానమంత్రి ఉంటాడు. ఒకవేళ ప్రధానమంత్రి కాకుండా ఎంపీస్ అనుకో, they are not prime ministers. వాళ్ళంతా semi gods or demi gods. వాళ్ళు ఏదో పిచ్చి పని చేస్తున్నారు. అట్లా కాకుండా ఒకటే గాడ్ ఉంటే క్రిస్టియన్స్ కానీ, హిందువులకు కానీ, ముస్లిమ్స్ కానీ, జైన్లకు కానీ ఎవరికైనా సరే ఒకటే గాడ్ ఉండి తీరాలి. అందరూ అతన్నే ప్రార్థిస్తాం మనం. అంటే ఇప్పుడు నువ్వు దేవాలయంలోకి ఎంటర్ అయినా అతనే ఉన్నాడు, చర్చిలోకి ఎంటర్ అయినా అతనే ఉన్నాడు, ఇంకేదన్నా వేరే మత విశ్వాసాలు ఉన్న వాళ్ళకి ఎంటర్ అయినా అక్కడ వాళ్ళ వాళ్ళ ప్రార్థనా మందిరంలో అతనే ఉన్నాడు లేదా ఆమె ఉంది. ఎంతసేపు అతనే అతనే అంటే మనం ఆమె ఎందుకు ఉండదు. తర్వాత లాస్ట్కి వచ్చింది జోక్ చెప్తా.
Come on come on, see the irony of it.
See the irony of it. Thought has created God,
ఆలోచననే గాడ్ని create చేసింది, first statement.
and then thought worships the image which thought has created,
తద్వారా ఆలోచన ద్వారా ఆలోచన ఒక గాడ్ని క్రియేట్ చేసింది. ఆ క్రియేట్ చేసిన గాడ్ని మళ్ళీ ఆలోచన పూజిస్తుంది. దీన్ని ఐరనీ అంటున్నాడు. లేని దాన్ని నేను క్రియేట్ చేసిన ఒక ఆలోచనతో అది ఉందనుకుని మళ్ళీ దాన్ని పూజిస్తున్నాడు.
ఉమ్. నేనే క్రియేట్ చేసుకుని నేనే పూజిస్తాను.
నేనే పూజిస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన స్టేట్మెంట్తో కృష్ణమూర్తి గారు ఆపేద్దాం.
which is to worship oneself
అంటే నీ ఆలోచన నువ్వే పూజిస్తున్నావు కాబట్టి నువ్వే దేవుడు కదా అట్లా అనుకున్నా కూడా, because you are worshipping your own thought.
ఉమ్.
అట్లా call it God.
and call it God.
God
You understand all this?
yes sir, I'm understanding sir.
The better part of you is God,
Is God. End of the story. ఇంతే. The better part of you is God. నీలో ఉన్న మంచి పార్శ్వమే దైవం, నీలో ఉన్న చెడ్డ పార్శ్వమే దుర్మార్గుడు, రాక్షసుడు.
ఉమ్.
అవునా కదా? అసలు నువ్వు రాక్షసునిలా ప్రవర్తిస్తున్నావు అంటే వాడేదో ఫ్లూట్ వాయిస్తూ వంట చేస్తూ వ్యవసాయం చేస్తున్నట్టు కాదు, ఏవో కొడుతున్నాడు, ఎవరినో చంపుతున్నాడు, ఏవో ఏవో ఎత్తేస్తున్నాడు, రాక్షసతత్వం. అసలు ఆయన దేవుడు తెలుసా అంటే అర్థమైంది, మంచిగా ఉంటున్నాడు, అందరినీ మంచిగా చూసుకుంటున్నాడు, అంతే కదా. So better part of you is God, bad part of you is devil.
ఉమ్.
ఇదైతే క్లియర్ కదా, ఇందులో ఏ సందేహం లేదు.
right?
Right?
I wonder if you understand this. First of all, let's be clear. Have you created God? The local gods, Rome or in...
Round the corner.
Sure. So
ఓవరాల్గా ఓవరాల్గా కృష్ణమూర్తి గారి సారాంశం ఇంతే. You have created God, you have invented God. ఎందుకో తెలుసా? Because of your fears. If there is no thought ఉంటుందా అసలు? ఇంకొకటి, థాట్ ఎండ్ అయిందనుకో, ఉన్నది ఎలాగూ ఉంటుంది, లేనిది ఎలాగూ ఉండదు.
ఉమ్.
అవునా?
ఉమ్.
థాట్ ఎండ్ అయింది, హైదరాబాద్ ఉంటుంది, హైదరాబాద్ ఉంటుంది, బట్ హైదరాబాద్ అన్న పేరు ఒక థాట్ కాదా?
అవును.
అది ఎండ్ అవుతుంది థాట్తో.
ఉమ్.
హైదరాబాద్ ఉంటుంది. అట్లా గాడ్ అన్న ఇమేజ్ ఎండ్ అవుతుంది, కానీ ఆ గాడ్లీనెస్ అన్నది ఎప్పటికి భగవత్త అంటారు దాన్ని, అది ఎప్పటికి ఉంటుంది. ఇప్పుడు ప్రకృతి ఉంది, పరమ దయామయి కాదా?
మనకు చెట్టు నీడనిస్తుంది దయామయి, మనకు కాయలు ఇస్తుంది, నీళ్ళని ఇస్తుంది, వర్షాన్ని ఇస్తుంది. సో ప్రకృతే దైవం. అట్లా చూస్తే కనుక రూపంలో ఇమేజ్ లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రకృతి అన్ని చోట్ల ఉందా లేదా?
ఉమ్.
అట్లా అంతటా దేవుడు ఉన్నాడని వర్కౌట్ అయిందా? ఒకవేళ ప్రకృతిని దేవుడు అనుకుంటే సర్వమానవ ప్రాణికి ఏ మతం వాడైనా ప్రకృతి దైవం అవునా కదా?
అవును.
ఇంకోటి ఏ దేశంలో అయినా దేవుడు ఉంటాడు కదా ప్రకృతిలాగా.
ఉమ్.
తద్వారా అసలు కన్ఫ్యూజనే లేదు. ఎక్కడ ప్రాబ్లం వచ్చింది తెలుసా టైసన్?
ఉమ్.
నీవెట్లయితే ఒక ఫిజికల్ రియాలిటీలో ఉన్నావో అట్లా ఫిజికల్ రియాలిటీ దేవుడు అనుకున్నప్పుడు ప్రాబ్లం వచ్చింది.
ఉమ్.
రెండవది, ఫిజికల్ రియాలిటీ కాకుండా నిరాకారం అని చెప్పేవి కొన్ని ఉన్నాయి. కానీ ఆ నిరాకారం అని చెప్తున్నది నిరాకారమే కానీ దాని లక్షణాలుగా చెప్తున్న వాటిలో దైవత్వం లేదు, రూల్స్ ఉన్నాయి. మళ్ళీ మనం మత గ్రంథాలు చదివితే తెలుస్తుంది ఇది.
ఉమ్.
ఓవరాల్గా కృష్ణమూర్తి గారు చెప్పిన సారాంశం ఏంటంటే, ఉంటే ఒకడే ఉండాలి, కానీ మనిషి తన సౌలభ్యం కోసం రకరకాల దేవతామూర్తుల్ని తానే సృష్టించుకొని దాని ఆరాధనా పద్ధతులు తనే క్రియేట్ చేసుకుని దాన్ని తానే పూజిస్తూ తనే స్వాంతన పొందుతున్నాడు.
ఉమ్.
So you are actually worshipping your own thought. Think about it. ఇప్పుడు ఎవరైతే వింటున్నారో కోప్పడొద్దు, జాలిపడొద్దు, ఆర్గ్యూ చేయొద్దు, ఏమాత్రం బుర్ర ఉన్నా కూడా. Think about it. మీ కంక్లూజన్స్తో మీరే జీవించండి. కృష్ణమూర్తి తప్పు, ఈ మధ్యలో ఈడేవుడు కౌన్ కిస్కా గొట్టంగాడు చెప్పేది అట్లా అనుకోకండి.
ఉమ్.
మీరు ఆలోచించుకొని మీరు ఒక నిర్ణయానికి రండి. తను ఆలోచించి తను ఒక నిర్ణయానికి వచ్చాడు. నేను చెప్తున్నాను, నా నా సాటి మనిషే దేవుడు.
ఉమ్.
దేవుడు అంటే రూపము కాదు, దేవుడు అంటే క్వాలిటీ. ఇది నా నిర్ణయం. అట్లా మంచి క్వాలిటీ నాలో ఉన్నప్పుడు ఆ క్వాలిటీ నాలో ఉన్నట్టు గుర్తిస్తున్నా. అట్లా నేనేం చేసిన ఆధ్యాత్మికతని అర్థం చేసుకున్న తర్వాత నాలో దైవికమైన లక్షణాలను నేను నిరంతరం సెటిల్ చేసినంతే. నేను నాది నీదనే బా భేదభావం లేకుండా ఇస్తాను. చాటిగా మనిషికి ఆకలి అయితే అన్నం పెట్టేస్తాను, ఎవరన్నా లిఫ్ట్ అడిగితే ఇచ్చేస్తాను, నా దగ్గర కొంత డబ్బు ఉంటే ఎంతో కొంత షేర్ చేస్తాను, ఎవరన్నా బయట పడుకుంటా అంటే బెడ్ ఇస్తాను. సో దైవికమైన లక్షణాలు ఇవన్నీ అంటే అకామిడేట్ చేసే స్థితి.
ఉమ్.
రాక్షస లక్షణాలను ఎలిమినేట్ చేసే స్థితి అన్నట్టు. నువ్వన్నీ ఎరాడికేట్ చేస్తున్నావు, ఛిద్రం చేస్తున్నావు, నాశనం చేస్తున్నావు అట్లా. సో ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోండి. You want to say something?
అదే ఇప్పుడు దేవుడు కూడా ఎలిమినేట్ చేస్తాడు కదా మరి,
అది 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 కాంటెక్స్ట్.
అతను చేస్తే కరెక్ట్, మనం చేస్తే
అంటే మనిషి దేవుడు అయినప్పుడు దుష్ట రక్షణ, శిష్ట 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 రక్షణ, దుష్ట శిక్షణ అన్నది ఒక కాన్సెప్ట్ ఉంది కాబట్టి మనిషి దేవుడే కాదు, నువ్వు కూడా ఎలిమినేట్ చేస్తావు.
ఉమ్.
ఎవరన్నా తాగి రోడ్డు మీద అడ్డం దిడ్డం చేస్తుంటే వాడిని పోలీస్ స్టేషన్కి పంపిస్తావా లేదా?
అదే.
అదే దైవ లక్షణం. ఏదైనా డిస్ట్రాయ్ చేయకు, హార్మోని నాశనం చేయకు.
ఉమ్.
నువ్వు అంతెందుకు, జస్ట్ రోడ్డు మీద ఒక పెద్ద చెట్టు ఉంటుంది, తన గొడ్డలు తీసుకొని కొట్టుపో, మొత్తం సమాజం వచ్చి నీ మీద దాడి చేస్తుంది.
ఉమ్.
అసలు నువ్వు ఎందుకు కొడుతున్నావు అని అడుగుతారు లేదా? అయినా నువ్వు కొడుతున్నావు అనుకో, కొందరు యాక్టివిస్టులు చెట్టును పట్టుకొని ధర్నా చేయొచ్చు, కొందరు వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయొచ్చు, బలవంతుడు తీసి పక్కకు నూకొచ్చు, కాళ్ళు కొడితే చెట్టు జోలికి పోయినావంటే అని.
ఉమ్. ఉమ్.
ఎందుకంటున్నారు అట్లా?
డిస్ట్రక్షన్ అవసరం మేరకు ఉపయోగించాలి, డిస్ట్రక్షన్ అలవాటుగా మారకూడదు. సో గాడ్ ఒకవేళ మనిషి సృష్టించుకున్న గాడ్ అయినా ఒకవేళ డిస్ట్రక్షన్ ఒక పార్ట్గా ఉంటే ఓన్లీ అవసరమైతేనే డిస్ట్రక్ట్ చేశాడు, అవసరమైతే వెపన్ని క్రియేట్ చేశాడు, అంతే. యూజ్ చేశారు, ఊరుకూరికే వెపన్ని యూజ్ చేయలేదు. అందుకని
ఇన్ని వేల దేవుళ్ళు ఎందుకు వచ్చినాయి?
మనసు ఆలోచనను బట్టి. నువ్వు మహారాష్ట్ర పోతే ఎన్నో కొత్త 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 దేవుళ్ళు ఉంటారు, అమ్మవార్లు ఉంటారు, పెద్ద పెద్ద దేవాలయాలు ఉంటాయి. అంటే మనిషి ఇప్పుడంటే టెక్నాలజీ ఉంది, ఇంటర్నెట్ ఉంది, సినిమా ఉంది. ఒకప్పుడు చీకటి, ఆ గాఢమైన నిశ్శబ్దంలో మనిషి బతికాడు. హఠాత్తుగా భయం వేసేది. ఆ భయానికి ఆలంబన కోసం మనిషి ఒక ఆలోచన క్రియేట్ చేసుకొని, ఆలోచన క్రియేట్ చేసిన మనిషి వెళ్ళిపోయాడు, ఆలోచన మిగిలింది, తద్వారా ఏర్పడ్డ దేవాలయం మిగిలింది, ఆ దేవాలయం పూజింపబడ్డది. నీకు ఎప్పుడైనా మనసు వ్యాకులత ఉంటే పోయి ఎక్కడ కూర్చున్నావు, ఉపయోగపడ్డది. Very good. సరిగ్గా చూస్తే it's very good. దేవాలయం అవసరం, ఆరామం అవసరం, లేదా నదీ తీరం అవసరం, అంతా అవసరం. కానీ దాన్ని సరిగ్గా అర్థం చేసుకుని దాన్ని ఉపయోగించుకో, చాకును ఉపయోగించుకున్నట్టు. ప్రస్తుతానికి ఇంతే. కృష్ణమూర్తి గారికి అట్లాగే మీ అందరికీ ఇక్కడి నుంచి శిరస్సు నమస్కారం చేస్తున్నారు ఈ సరస్సు వయసు.